మిత్రులారా, దుక్కిమడి కన్నా గొప్ప పేజీ, సాలు తిరుగుతున్న నాగలి కన్నా గొప్ప కలం ఎక్కడైనా ఉంటుందా? వ్యవసాయక విప్లవాన్ని చిత్రించలేని, గానం చేయలేని కళాకారులకు అన్నం ఎలా సహిస్తుంది? అన్నం పెట్టి రైతాంగాన్ని అన్యాయం చేస్తున్న దుష్ట శక్తులకు పుట్టగతులుండాల్సిన అవసరం లేదు. వారి నాశనాన్ని గానం చేయాలి, రైతాంగాన్ని మేల్కొల్పాలి, వారి ఆగ్రహాగ్నిలో మన్నును పుష్పింపనివ్వాలి అంటూ అతి చైతన్య సాహిత్య సృజనతో అన్నదాతల పక్షాన కళాకారులను మేల్కొల్పిన ఛాయరాజ్ గురించిన కొంత సమాచారం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జులై ఆరున శ్రీకాకుళానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో కల కొంక్యానపేట గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన పుట్టిన ఊరు కొంక్యాన గ్రామం, ఇంటి పేరు కొంక్యాన. ఇది చారిత్రాత్మక బౌద్ధ జైన క్షేత్రాల శాలిహుండంకు వంశధార నదికి ఆనుకుని ఉండే గ్రామం. ఆయన గార హైస్కూలులో చదివారు. శ్రీకాకుళంలో బయాలజీ డిగ్రీ చేసి విజయనగరంలో బీఈడీ చదివి ఉపాధ్యాయునిగా చేరి ఏపీటీఎఫ్ ఉపాధ్యాయ ఉద్యమంలో ఉంటూ ప్రజాతంత్ర భావాల వైపు మొగ్గు చూపి ప్రజా సాంస్కృతికోద్యమంలో కార్యకర్తగా, నిర్మాణోద్యమంలో, సాహిత్యోద్యమంలో కృషి చేశారు. ప్రజలే నిజవీరులు, ప్రజలే నిర్మాతలు, ప్రజలు ఎన్నడూ దుర్మార్గులు కారు. వ్యవస్థలోని ప్రజల పక్షం వారి శ్రమపక్షంగా రచయిత చూడాలి. చరిత్రలోని వర్గ స్వభావాలతో రచయిత తలపడినప్పుడు ప్రజావర్గ పక్షపాతం ద్యోతకమవ్వడం సాహిత్య నేరం కాజాలదు. కారువాకి నవల చివరి మాటలో ఛాయరాజ్ అంటారు. సుమారు నలభై ఏళ్ల ప్రజా సాహిత్య సాంస్కృతికోద్యమ రంగంలో, ఉపాధ్యాయ ఉద్యమ పోరాటంలో రైతాంగ, మహిళ, ప్రజాస్వామిక హక్కుల, భాషోద్యమ, విద్యార్థి యువజన రంగాల్లో అలుపెరుగుని కలం యోధుడుగా ఛాయరాజ్ విప్లవ ప్రజా సంస్కృతికి నిబద్ధుడు. ఆధునిక తెలుగు సాహిత్యంలో, ప్రగతిశీల ఉద్యమ రంగాలలో, వామపక్ష ప్రజా ఉద్యమాలలో వికాసవంతమైన చైతన్యంతో విద్యుదావేశ క్షేత్రంగా ప్రసరించిన విలక్షణమైన విప్లవ కవి ఛాయరాజ్. వీర తెలంగాణ రైతాంగ పోరాట నాటకం మా భూమికి కొనసాగింపుగా సుంకర సత్యనారాయణ రాసిన గెరిల్లా నాటకంలో కథానాయకుని పాత్ర పోషించి పంతొమ్మిది వందల ఎనభై రెండులో రక్తి కట్టించారు ఛాయరాజ్.
శ్రీకాకుళ సాహితీ వ్యవస్థాపక సభ్యుడై ఆ సంస్థ నిరంతర క్రియాశీలంగా ఉండేటట్లు చూసిన ఛాయరాజ్ కృషి స్ఫూర్తిదాయకమైనది. ఈయన దీర్ఘకావ్యాల కవిగా ప్రసిద్ధి చెందారు. చారిత్రాత్మకమైన గిరిజన శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటాన్ని పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి డెబ్బై వరకు ఉద్యమ కథాకావ్యంగా సమీక్షించే సాహసం చేసి శ్రీకాకుళం ఛాయరాజుగా పేరొందారు. ఛాయరాజు రాసిన గుమ్మ కొండ కావ్యం రాజ్యహింస బీభత్సవాన్ని దృశ్యీకరించి ఉద్యమం పసిబాలను అక్షరీకరించిన ఇంద్రజాల వాస్తవికతకు నిదర్శనం. ఈయన విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడుగా, గెజిటెడ్ హోదా కలిగిన ప్రధానోపాధ్యాయుడుగా శ్రీకాకుళం జిల్లాలో సుపరిచితులు. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఉద్యమంలో వివిధ స్థాయిల్లో చైతన్యవంతంగా పనిచేస్తూ నాటికి నేటికి సామాజిక బాధ్యత గల ఉపాధ్యాయుడుగా ముందు తరాలను చైతన్యపరచడమే లక్ష్యంగా జీవించారు చివరికంట. స్త్రీ పురుష సంబంధాలను విప్లవీకరించి నిరీక్షణ అనే దీర్ఘకావ్యాన్ని ప్రకటించారు ఛాయరాజ్. గత తార్కిక విశ్లేషణతో ప్రకృతి మానవ సమాజ పరిణామక్రమాన్ని శాస్త్ర విజ్ఞానంతో మేళవించి రాసిన దర్శిని కావ్యానికి రెండు వేల సంవత్సరంలో ప్రతిష్టాత్మకమైన ఫ్రీవర్స్ ఫ్రంట్ అవార్డు పొందారు. ఈ కావ్యంలో కవి ఛాయరాజ్ దర్శించిన భవిష్యత్ పరిణామాన్ని రెండు వేల ఒకటిలో యూరప్లో సమావేశమైన జీవశాస్త్రజ్ఞుల సమావేశం why chromosome నశిస్తుందని ధృవీకరించినప్పుడు సాహితీలోకం ఛాయరాజ్ దార్శనికతను కొనియాడారు. ఏరు పుయ్యడం తెలిస్తే రాజ్యమేలడం తెలుస్తుందన్న తన తండ్రి సూర్యనారాయణ స్ఫూర్తితో నాగళ్లను శృతి చేసి వ్యవసాయ విప్లవానికి సాహితీ ప్రణాళికనిచ్చిన దుక్కేరు కావ్యం ఛాయరాజ్ కలము నుండి వెలువడిన మరో అక్షర చైతన్యపుంజం. రచన చేయడంతో బాధ్యత తీరిపోయిందని కవి ఛాయరాజు ఎన్నడూ భావించలేదు. క్రియాశీలంగా రైతు కూలీ ఉద్యమ చైతన్యాన్ని భావజాల రంగంలో రాపిడి పెట్టారు. కార్మిక వర్గ నాయకత్వాన రైతాంగ పోరాటం ఇరుసుగా నూతన ప్రజాతంత్ర విప్లవానికి బాటలు పరిచే శ్రమశక్తి సారాన్ని అక్షరాలాన్ని ఎత్తి మట్టి నన్ను మౌనంగా ఉండనీదు అనగలిగిన ప్రజాకవి ఛాయరాజ్. విజ్ఞాన శాస్త్రం చదువుకొని బోధించి తెలుగు సాహిత్యానికి ప్రజల భాషను అద్ది నిత్య సాంస్కృతిక సైనికునిగా ప్రతి ఒక్కరినీ కదిలించే ఛాయరాజ్ వ్యక్తిత్వం విశిష్టోష్ణ చైతన్య కేంద్రకం. కవిత ఛాయరాజ్ని వెంటాడుతుంది, ఈయన కవితను వెంటాడుతాడు. ఈ సంఘర్షణ ఒక రసస్పర్శ కావ్యంగా ఆవిష్కరించింది. ఇందులో శాస్త్రీయ సాంస్కృతిక ఆవిష్కరణలు కని కవి కలం తాకి అబ్బురుపరుస్తాయి. సృజనకు విత్తు సొంత భాష, రచనకు సత్తువ ప్రజల భాష అని చాటి చెబుతూ పుట్టుక దగ్గర చావు దగ్గర పరభాషలో నవ్వలేను ఏడ్వలేను అనే ఛాయరాజ్ కవిత్వ నినాదం తెలుగు నానుడైపోయింది. భాషోద్యమ కర్తవ్యాలను ప్రణాళికగా మాతృభాష కవితను ప్రచురించుకొని తెలుగు పత్రికలన్నీ తమ ప్రతిష్టను పెంచుకున్నాయి. కవి తల్లి సూరమ్మ సాహిత్యానికి తొలెరుక అయ్యింది. జనం పాటలతో, నృత్య నాటికలతో, సాహిత్య విమర్శనా వ్యాసాలతో, అనుపమాన కథా రూపాలతో తెలుగు పాఠకలోకం హృదయ కవాటాలలో అక్షర సాయుధ కళాత్మక విన్యాసంతో సాము గరిడీ చేసిన విలక్ విలక్షణ సాహిత్య రసాయనకారుడీయన ఛాయరాజ్ క్రియాశీల కవి, ఆచరణాత్మక రచయిత. ప్రజా ఉద్యమాల చైతన్యంతో చలనమూ ఇతనే, చలనచీన జగత్తులో చైతన్య విద్యుదావేశ క్షేత్రమూ ఇతనే. అనేక సాహిత్య సైద్ధాంతిక సంఘర్షణల్లో, సంక్షోభాల్లో రాపిడిపడి గుణాత్మక వికాసాన్ని నిర్మాణాత్మకంగా అక్షరబద్ధం చేసిన క్రమశిక్షణ ఈయన సొంతం. హక్కుల ఉద్యమాల్లో అరుపెరుగని నడక ఈయనది. విద్యారంగంలో, భాషోద్యమ చలనంలో అక్షర ప్రణాళికలీయనవే. యువతరాన్ని కదిలించే మాట, మాటలో కవిత్వం, కవిత్వంలో చైతన్యం సామాజిక కార్యకర్తలకు అందించింది. విరామమెరుకని కలం యోధుడుగా నిలబడిన ఛాయరాజ్ గుర్తింపులకు, పేరు ప్రతిష్టలకు, వార్తల్లో ప్రముఖంగా నిలబడ్డానికి ఎప్పుడూ ప్రాధాన్యత ఇవ్వలేదు. ప్రజా చైతన్యానికి, సంఘర్షణతో గుణాత్మక పరిణామాలకు, సంఘటిత స్ఫూర్తికి మాత్రమే కట్టుబడి ఉన్నారు. నిలకడగా, నిబద్ధంగా, నిర్మాణాత్మకంగా సాంస్కృతిక సామ్రాజ్యవాదానికి, భూస్వామ్య సంస్కృతికి వ్యతిరేకంగా జాతీయ నూతన ప్రజాతంత్ర సాహిత్య సాంస్కృతికోద్యమ పోరాట రంగంలో ముందు వరుసన నిలబడి జబ్బపుష్టితో పోరాడిన ధీరోదాత్తుడు కవి ఛాయరాజ్. తన శరీర కణ రసాయనాలలో ధ్వనులను ముంచి అపురూప పదచిత్రాలను పలికిన రసాంకురాలు అతని కలం గళానికి విరబూసి ఉన్నాయి. శాస్త్రీయ గత తార్కిక వికాసానికి రసస్పర్శను పొదిగిన అతని కవిత్వాన్ని కవిత్వం అనే కంటే అంతకన్నా ఉన్నతమైన పదాన్ని రూపకల్పన చేసి చెప్పాల్సిందే. నీ ఇంటి కింద కూడా ఈ దేశం మట్టి ఉంది అంటూ దేశం ఉన్నతీకరించబడడం వల్లనే కుటుంబాలు, కుటుంబాలలో వ్యక్తులు సుఖ సంతోషాలతో ఉంటారని, సామాజిక చింతన లేని దేశం అవినీతిలో కూరుకుపోతుందని అంటూ ఉంటారాయన. నేటి రాజకీయ ఆర్థిక రంగాలే దానికి నగ్న సాక్ష్యం. ప్రత్యేక ఆర్థిక మండళ్ల పేరిట దేశంలోని అనేక విశాల భూఖండాలను విదేశీ సామ్రాజ్యవాద కార్పొరేట్ల రాజ్యాలుగా దారాదత్తం చేస్తున్న నేటి పరిస్థితుల్లో అనార్యులు, మూలవాసులైన కళింగుల వీరోచిత స్వాతంత్ర్య పోరాట వారసత్వ చరిత్రను కవిత్వ వచనంలో వివరించిన ఛాయరాజ్ రచన కారువాకి రెండు వేల మూడు వందల సంవత్సరాల నాటి ప్రజా ప్రతిఘటన శక్తికి ఆనవాలు. మన సమీప గతంలోని ప్రజా పోరాటాలను కీర్తించడమే కాక వర్తమాన ప్రజా ఉద్యమాలతో తాను మమేకమవుతూ కవిత్వీకరించడంలో ఛాయరాజ్ కలం చాలా వేగంగా కదలాడేది. కొండమొదలు, ఇంద్రవెల్లి, దుగ్గేరు, సారా వ్యతిరేకోద్యమం, సోంపేట, కాకరాపల్లి, కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రానికి వ్యతిరేకంగా, లక్ష్మంపేటలో ఆదివాసీ, గిరిజన, రైతాంగ, మహిళా, దళిత ఉద్యమాలకు స్ఫూర్తిదాయకంగా కవితా చిత్రాలతో ఛాయరాజ్ లిఖించాడు. అమరవీరుల త్యాగాలను బహుముఖాలుగా వర్ణించడంలో ఛాయరాజ్ది అందెవేసిన కలం. ఆయన కవిత్వంలోని అమరకోశం కలిగిస్తుంది పాఠకులలో ఉద్వేగపూరిత ఆవేశం. కన్యాశుల్కం నాటకాన్ని మూడవసారి తిరగరాస్తే దానికప్పుడు మధురవాణి పేరిడాలనే ఛాయరాజ్ భావం వెనుక గురిజాడ ఆత్మావేశం గోచరిస్తుంది. మరెవ్వరికీ అనుకరణ గాని విలక్షణమైన పదచిత్రాలతో, గొప్ప భావోద్వేగాలతో, ప్రజల పట్ల నిబద్ధతతో, పోరాట యోధుల పట్ల ప్రగాఢమైన అనురక్తితో, నూతన సమాజ ఆవశ్యకత, అనివార్యతల పట్ల పరిపూర్ణ విశ్వాసంతో సాగిన ఛాయరాజ్ మనకు భవిష్యత్ తరాలకు సాహిత్యోద్యమ స్ఫూర్తిగా నిలుస్తాడు. కవి ఛాయరాజ్ తన బుధడు కావ్యంలో చెప్పినట్టు, కవి, మృత్యువు నీకు బంధువు, నీ కోర్కె ప్రకారం నిన్ను విశ్వ సౌందర్యంలోనికి వంపేస్తుంది. ఉషస్సులలో, సంజలలో, ఎండల్లో, వెన్నెల్లో ఇంకిపోతావు, అనంతమైపోతావు అంటాడు. సాహితీ క్షేత్రంలో తన ప్రత్యేకతను చాటుకున్న ఛాయరాజ్ ఆరు నెలలుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ రెండు వేల పదమూడు సెప్టెంబరు ఇరవైన శ్రీకాకుళంలో మరణించారు. జీవిత దోషాల్ని, జనుల లోటుపాట్లని నిర్దాక్షిణ్యంగా కళ్లకు కట్టేటట్లు చిత్రించి వాళ్ళు ఉన్నతమైన దానికోసం తపనని ఉద్దీపింపజేశారు, బోధించారు అంటాడు ప్రఖ్యాత రచయితల గురించి గోర్కి. ఆ మాటలు గోర్కీకి కూడా వర్తిస్తాయి. నూతన చారిత్రక శక్తి మార్గంలో ఉన్న ప్రతి ఆటంకాన్ని అధిగమించి ఆశ్చర్యకరమైన ఉత్సాహాన్ని జీవితంలోకి తీసుకుపోయే కృషి గోర్కి లాంటి వాళ్ళు చేస్తున్న సాహితీ సాంస్కృతికోద్యమ సైనికుల వారసుడు ఛాయరాజ్. నిరంతరం ప్రజాపక్షం వహించి పోరాడిన కలం యోధుడు ఛాయరాజ్. జన సాహిత్య కార్యాచరణకి అక్షరాల పథకాలను రూపొందిస్తున్న, అన్ని ప్రక్రియల్లోనూ కృషి చేస్తున్న, జీవ రసాగ్ని తరంగాల స్పర్శను అందిస్తున్న సృజనశీలి ఛాయరాజ్ ఛాయరాజు వర్ధంతి సందర్భంగా మరొక్కసారి వినమ్రంగా నివాళులర్పిద్దాం. సమాప్తం.
మిత్రులారా, మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వీడియోలను ప్రోత్సహించేందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ మిత్రుడు డాక్టర్ జీవి కృష్ణయ్య.